అనంతపురం జిల్లా జడ్పీ చైర్మన్ ఛాంబర్లో నేటికీ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫోటో ఉండటం చూసి జడ్పీ సీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్ర బాబు, దగ్గుబాటి వెంకట ప్రసాద్, ఎంఎస్ రాజు. ఎమ్మెల్యేలు చెప్పే వరకు కూడా జగన్ ఫోటో మార్చని జడ్పీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెను వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో తెప్పించి దగ్గరుండి ఫోటో పెట్టించిన ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్ర బాబు, దగ్గుబాటి వెంకట ప్రసాద్, ఎంఎస్ రాజా.
పెట్టండి.
సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో
మా ఎమ్మెల్యేలు మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లాంటప్పుడు.
చేసుకునే కాకూడదు.
పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
పోదాం రండి, మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము.
మరి వాళ్ళ ఇంట్లో ఛాంబర్లో పెట్టుకోమను,
చెప్పినాము ఒకసారి చెప్
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
వాళ్ళ పర్సనల్ ఆఫీస్లో పెట్టుకోమను. ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
చెప్పినాం చైర్మన్
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
ఇది
నువ్వు రూల్స్ చూపించు.
పెట్టడానికి ఉందా? ఇది పర్సనల్ కార్యాలయమా ఇదేమన్నా?
మేము పెట్టలేదు సార్.
తీసేయండి, తక్షణం తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయం ఏమన్నా?
చెప్దాం
హలో సార్,
కాదు,
చైర్మన్ చెప్దాం,
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్
పెట్టకూడదు. చైర్మన్
ఎక్కడ ఇంత ముందు తీసే ఫస్ట్
లాస్ట్ మీటింగ్
చైర్మన్ చెప్దాం,
ఎవరు ఎవరు చైర్మన్?
తీసేయి. నువ్వు నీ హోదా నువ్వు వాడు,
చైర్మన్
కాదు,
నువ్వు సీఓ నువ్వు
చేయించాం సార్,
నువ్వు వైసీపీ కార్యకర్త లేక
వాడు,
ఫస్ట్
చేయిస్తాం.
సీఈఓనా?
నీ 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 అధికారాన్ని వాడు.
తీసేయించారు ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్ చేయి చేస్తాం,
అది కాదు,
కుదరదు.
చేయించాం,
సిఇఓ గారు, మీరు
ఇక్కడ నుంచి తీస్తే
చేయించాం సార్.
సిఇఓనేనా? మీరు సిఇఓ గారేనా?
సీఓనే సార్, చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మనం చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఇప్పుడు పెట్టకూడదు.
తీసి ఫస్ట్,
దో తీ
ఎలా పెట్టారు మరి?
తీపించు ఫస్ట్.
ఎలా పెట్టారు?
తీ
తమాషాలు చేస్తా ఉన్నారా?
అటెండర్
తీసు.
తీపించు ఫస్ట్,
అటెండర్ చెప్తాం.
ఏ అంటారా ఎవరా?
తీపించు ఫస్ట్. తమాషాలు చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో?
మేము మేము
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ నువ్వు తీపిచ్చా ఏంది?
ఎక్కడ ఉండాల్సిందే?
చేయించాం సార్,
తమాషాలు చేస్తా
ఏ ఏమంటే మాట్లాడతావు?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము మొన్ననే చెప్పాము మేడం, చేయించాం మేము, తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం.
చెప్దాం.